ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈసీ బిగ్ షాక్ అయితే ఇచ్చారు. డీజీపీపై బదిలీ వేటు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఫ్రెండ్స్ అది, ఈ వార్త ఏంటి అని చూసేద్దాం. వివరాలకి ముందు దయచేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎన్నికల వేళ జగన్ ప్రభుత్వానికి ఎన్నికల సంఘం బిగ్ షాక్ ఇచ్చింది. ఏపీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిపై బదిలీ వేటు వేసింది. విధుల నుంచి వెంటనే రిలీవ్ కావాలని తెలిపింది. ముగ్గురు డీజీ ర్యాంక్ అధికారుల పేర్లతో ప్యానెల్ను పంపాలని సీఎస్కు ఆదేశాలు ఇచ్చింది. రేపు ఉదయం 11 గంటల్లోగా కొత్త డీజీపీ నియామక ప్రతిపాదనలు పంపాలని సీఎస్ను కోరింది. కాగా వైసీపీ అనుకూలంగా రాష్ట్ర డీజీపీ పనిచేస్తున్నారని విపక్షాలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి. ఫిర్యాదులు పరిశీలించి ఎన్నికల సంఘం డీజీపీపై బదిలీ వేటు వేసింది. ఇంటెలిజెన్స్ చీఫ్ విజయవాడ సిపిపై వేటు. ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులుపై బదిలీ వేటు వేసింది. ఆంజనేయులును వెంటనే బదిలీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇంకా విజయవాడ నగర సిపి కాంతి రాణాపై కూడా బదిలీ వేటు పడింది. వీరు తక్షణమే విధుల్లో నుంచి తప్పుకోవాలని ఈసీ ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికలతో సంబంధం లేని విధులకు అప్పగించాలని ఆదేశాలు ఇచ్చింది. కాగా సీఎం జగన్పై జరిగిన దాడిని ఎన్నికల సంఘం సీరియస్గా తీసుకుంది. ఈ ఘటనపై విజయవాడ సిపి ఎన్నికల అధికారిని నేరుగా కలిసి వివరణ ఇవ్వాలని వచ్చింది. ఈ నేపథ్యంలో సిపి ఇంటెలిజెన్స్ చీఫ్పై ఈసీ బదిలీ వేటు వేసినట్లు తెలుస్తుంది. జగన్పై రాయి దాడి జరిగిన నాటి నుంచే విజయవాడ సిపిపై ఈసీ వేటు వేస్తుందన్న చర్చ ప్రారంభమైంది. అయితే జగన్పై దాడి అనంతర పరిణామాలను పరిశీలించిన ఎన్నికల కమిషన్ సిపి ఇంటెలిజెన్స్ చీఫ్పై వేటు వేసినట్లు తెలుస్తోంది. మరి ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి that's all. Thanks for watching.